ప్రసాద పర్యంతం వందే గురు పరంపరా. మనం ఈనాడు సత్సంగ సభలో ముందుగా చిరంజీవి గురుచంద్ర ప్రసాదిని వచ్చి కొద్దిసేపు ప్రసంగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. గురుచంద్ర ప్రసాదిని మనకి బాబూజీ తమ బోధామృతం అందిస్తూ 5-6 రోజుల క్రితం మనందరికీ ఒక టీవీని అందించారు, రాధా టీవీ. ఆ రాధా టీవీని మీరు కనుక తెరిచి చూస్తే, బటన్ ఆన్ చేస్తే అందులో మీకు శ్రీకృష్ణ తత్వం అంతా బోధపడుతుంది చాలా చక్కగా చెప్పారు ఆయన. అదే చెప్పారు కదా, మనకి రాధా టీవీ ఇచ్చారు కదా అని చెప్పి ఇంటికి వెళ్ళి ఓపెన్ చేయడానికి ట్రై చేశాను, అది ఆన్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అని ఆలోచిస్తే మనకి ముందర దానికి కావాల్సినటువంటి ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యేటువంటి సత్తాన్ని మనం సంపాదించుకోవాలి కదా. అది ఏమిటో అని ఆలోచిస్తే మనలో ఉండే గుణాలన్నీ అటు ఉన్నంతకాలము మనకు ఆ టీవీ ఆన్ అవ్వదు. మనకి గుణాలని మనంతటా మనం తీసుకోలేము, ఆ వారి దయ ఉంటే తప్ప కాదు. కానీ మనం చేస్తున్న ఒక్కటి ఏంటంటే ఆ ప్రేమతత్వాన్ని మనం మన మనసులోకి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అక్కడ తీసుకురావటం. మానవునికి మానవునికి మధ్య భేదబుద్ధి నశించి సర్వజీవులు సమభావముతోనూ ప్రేమ దృష్టితోనూ మెలగుదురు అన్నదాన్ని మనం రోజు అప్పచెప్పినట్టు కాకుండా కొంచెం కొంచెమైనా మనం కనుక దాన్ని ఆచరించడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఆ టీవీ తప్పకుండా మనకి ఆన్ అవుతుందంటే అందులో మనకి ఆ కృష్ణతత్వం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్వామివారు బోధిస్తూ మనల్ని ఆ మార్గంలో తీసుకెళ్తారు. ఇప్పుడు చిరంజీవి గురుచంద్ర ప్రసాద్ అని కొద్దిసేపు ప్రసంగిస్తారు.
ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బాబూజీ మహారాజ్కి, అమ్మకి నా మనసా శిరస నమస్కరిస్తూ, అందరిలో వెలిసిన బాబూజీ మహారాజ్కి ప్రణామం. యాక్చువల్లీ నాకు అమ్మ మొన్న ఒకసారి లేపి మరీ అడిగారు, చెప్తావారా అని. అప్పుడు నాకు ధైర్యం సరిపోక, అమ్మ నాకు ఒకరోజు ఛాన్స్ ఇవ్వండి, నేను ప్రిపేర్ అవ్వలేదు ఫేస్ చేయలేక ధైర్యం అనమాట. అంటే ఆ రోజే రాధా గారు, అమ్మమ్మ గారు టాపిక్ మీద ధైర్యం మనకి ఉండాలి బాబూజీ భక్తులకి, అసలు మనం ఫస్ట్ ఏది ఫేస్ చేసినా మనకి ధైర్యం ఉండాలి, అది మన మెయిన్ క్వాలిటీ, తప్పైనా రైట్ అయినా మనం ధైర్యంగా ఫేస్ చేయాలి అని ఆ రోజు చెప్పిన ఆ టాపిక్కే. కానీ ఆ రోజు అమ్మ లేపినప్పుడు నాకు ఆ ధైర్యం రాలేదు. ఆ రోజు అంతలాగా చెప్పినా సరే నాకు ఆ ధైర్యం, నేను నాలోకి ఆ ధైర్యం రాక అమ్మకి లేదమ్మా నాకు ఇంకా ఏం ప్రిపేర్ అవ్వలేదు, నాకు ఒక రోజైనా ఛాన్స్ ఇవ్వండి అమ్మా, నేను మళ్ళీ ప్రిపేర్ అయ్యి చెప్తాను అని అన్నాను. కానీ అప్పుడు అనిపించింది, నేను అంత బోధిన్న తర్వాత కూడా నాకు వాళ్ళు అంతలా చెప్పిన తర్వాత కూడా కరెక్టే కదా, మనకి ధైర్యం ఉండాలి కదా. ఇప్పుడు అమ్మ మామూలుగా అమ్మ ఎదురుగుండానే అమ్మ సమక్షంలోనే సభ చెప్పడానికి నాకెందుకు ధైర్యం, నాకెందుకు రాలేదు, అమ్మే కదా నన్ను లేపి చెప్పమంది, ఆ ధైర్యం మనకి ఎందుకు రాలేదు అనిపించింది. ఆవిడ చెప్పినట్టు బాబూజీ బిడ్డలు మనందరికీ ఫస్ట్ బాబూజీ చెప్పేది అదే, ధైర్యంగా వెళ్ళి చెయ్యాలి, ఎందుకు భయపడతాం, ఎందుకు భయం ఉండాలి, తప్పైనా ఒప్పైనా నువ్వు వెళ్ళి ఫేస్ చెయ్యాలి కదా అని. అప్పుడు అనిపించింది నిజంగా. తర్వాత వచ్చి కూర్చున్నప్పుడు అయ్యో నేను వచ్చిన ఛాన్స్ పోగొట్టుకున్నాను, కానీ ధైర్యంగా నేను వెళ్ళి చెప్పేయాల్సింది, నేనా చెప్పేది, అంతా బాబూజీ చెప్పించారు కదా, నేను నా అన్న అహంకారం నేను అనవసరంగా చూపించానే, నేను ఇన్నాళ్ళు బోధిన్నది ఏంటి, నా అనుకున్నాను, నా అహంకారం చూపించాను, నా ధైర్యం అనుకున్నాను, కానీ అది బాబూజీ ఇచ్చిన ధైర్యం, బాబూజీ ఇచ్చిన మాట అని అనుకోలేకపోయాను అని అప్పుడు చాలా ఆలోచించాను. అప్పుడు అదే తర్వాత ప్రసాద్ గారు కూడా చెప్పారు కదా, why fear, I am here, said this Babu Srikali Babu. మనం ఏ పని చేసినా నాకు ఫస్ట్ నేను ఇప్పుడు నాకంటూ పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు లైఫ్లో కూడా, నేను ఇంకా చిన్నపిల్లనే. ఒకవేళ ఇప్పుడు నేనంటూ ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే, ఏదైనా ఈ ప్రోగ్రామ్స్ ఫేస్ చేసినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, ఇప్పుడు ధైర్యం కావాలి అనిపించినప్పుడు నాకు ఫస్ట్ గుర్తొచ్చే ఇదే, why fear, I am here, said this Babu Srikali Babu అని. ఎందుకు మనం గుర్తు తెచ్చుకోకూడదు, ఎందుకు మనం అది ఆచరించకూడదు, అదే కదా మనకి కావాల్సింది, అదే కదా మనం ఆలోచించాల్సింది అని. అప్పుడు ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటున్నప్పుడు నాకు ఒక కథ గుర్తొచ్చింది. ఇదే కథ నాకు మా తాతయ్య భీమవరంలో కూడా ఒకసారి సభలో చెప్పారు. ఒక చిన్న కథ చెప్తాను దాని గురించి. ఏంటి అంటే, ఒక గేదెలు పెట్టుకునే ఒక పాలేరు ఉంటారు కదా, గేదెలు ఆవులు పశువులు అవి చూసుకునే ఒక పాలేరు. ఆ వాళ్ళ దగ్గర బోల్డు ఆవులు అయ్యి ఉన్నాయన్నమాట. గేదెలు అయ్యి పాలు అవన్నీ సేకరించి అందరికీ ఇస్తూ ఉంటారు. అలాగే అంటే అది మొత్తం తీసుకున్న టైంకి వాళ్ళ వాళ్ళ నాన్నగారి తరం నుంచి వచ్చింది అది తనకి పాలేరు అదంతా, అంటే ఆవులు అవన్నీ చూసుకునేది ఒక డైరీ లాంటిది చిన్నది. అలాగా తన ఒక వాళ్ళ నాన్నగారి నుంచి అబ్బాయి చేతికి వచ్చిందనమాట. ఈ అబ్బాయి చేతికి వస్తే తన ఫస్ట్ టైం అది డైరీ అంతా తీసుకున్నప్పుడు తన చేతుల మీదుగా పుట్టిన దూడ, ఒక దూడ పుట్టిందనమాట. ఆ దూడ పుడితే అప్పటి నుంచి ఆ దూడని తన సొంత బిడ్డలాగా చాలా క్లోజ్ టు హార్ట్గా పెంచాడు అనమాట ఆ దూడని. మిగతా అన్ని ఆవులకి గడ్డి మేత వేస్తే దీనికి మటుకు బనానా పల్ప్ లాగా చేసి, అంటే దూడ కాబట్టి వెంటనే ఫ్రూట్స్ తినలేవు కాబట్టి పల్ప్ లాగా గుజ్జులాగా చేసి ఆ దూడకి పెట్టడము, దీనికి సపరేట్గా తవుడు వేయడము, వీటికి అంటే ఈజీగా డైజెషన్ ఏదో అవుద్ది దూడలకి అని చూసుకుంటూ దూడకి ఇవి వేస్తూ ఉండేవాడు అనమాట. అంటే దీన్ని ఒకదాన్నే సపరేట్గా కట్టేవాడు కొంచెం దగ్గరగా. మిగతా ఆవులన్నీ పశువుల శాలలో ఉండేవి. దూడలు కానీ, అంటే ఫస్ట్ పుట్టిన దూడ కాబట్టి అంటే తన ఫస్ట్ చైల్డ్ లాగా ఫీల్ అయ్యాడు ఆ దూడని. మిగతా అన్ని వాటిని పశువుల శాలలోనే కట్టారు. అయితే ఈ దూడని వదిలేవాడు కాదు మేతకి. అది దూడ కాస్త ఆవయింది. అలాగే చిన్నగా చిన్నగా పెంచుతూ పెంచుతూ దూడ కాస్త ఆవైతే వీటితో పుట్టిన దూడలన్నిటిని అవి కూడా ఆవులు అయిపోతాయి కాబట్టి మేతకి అన్ని ఆవులను వదిలేసేటప్పుడు దీన్ని మట్టుకు వదిలేవాడు కాదు, దీన్ని మట్టుకు కట్టే ఉంచేవాడు. దీనికి గడ్డి తీసుకొచ్చి పెట్టేవాడు. కానీ మిగతావన్నీ మేతకు వెళ్ళేవి ఎత్తుక్కుంటూ, మేతకు వదిలేసేవాడు కాబట్టి. కానీ ఈ ఆవుకు మట్టుకు డైరెక్ట్గా తనే తీసుకెళ్ళి గడ్డి మేత అన్ని పెట్టేవాడు. అప్పుడు ఈ ఆవు అనుకునేది, అదేంటిది నాకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదు, అవన్నీ బయటికి వెళ్ళి వస్తున్నాయి కదా అంటే, అవన్నీ తిరిగి మరి మళ్ళీ వచ్చి ఆవు శాఖకే వచ్చేసావు కాబట్టి అప్పుడు చెప్పావన్నమాట ఈ ఆవుతో, మేము ఇప్పుడు అడవికి వెళ్ళాము, అడవికి వెళ్ళే దారిలో మేము చెరువును చూసాము, చెరువు గట్టను చూసాము, అక్కడ పువ్వులు సువాసన ఎంత బాగుందో తెలుసా, నువ్వు అసలు ఆ సువాసన చూసావా, అసలు ఆ నది అదే చెరువులో ఆ నీళ్ళు ఆ సౌండ్ ఎంత బాగుందో తెలుసా, అసలు మేము ఆ అడవికి వెళ్ళినప్పుడు ఆ గడ్డి తిన్నాము, ఆ గడ్డి ఎంత టేస్ట్గా ఉందో అసలు నువ్వేమి చూడలేదు, నువ్వేం చూడలేకపోయావు, మేము అన్నీ వెళ్ళొచ్చాము, అన్నీ చూసాము, నువ్వేం చూసావు అది అని చెప్తే ఇది ఫీల్ అయింది. అప్పుడు అదేంటిది నేనంటే ఇష్టం అంటారు, నన్ను ఎందుకు వదలట్లేదు, నన్ను వదలాలి కదా అంటే, ఆ! అలాగా అహంకారం అంటే కొంచెం తనలో పెరిగిపోయింది. ఆహా! ఏంటి ఒక ఉంటది కదా! ఒక ఫీలింగ్. నన్ను బంధించి ఉంచుతున్నారు అన్న ఫీలింగ్ తనకి ఉండిపోయింది. తిను ఉంచేసుకుంది లోపల. అన్ని ఆవులు ఉంచుతున్నాడు, నన్నే కట్టేసి ఉంటున్నాడు, మళ్ళా నేనే ఇష్టం అంటున్నాడు. నన్ను కదా ముందు వదలాలి, నేను ఇష్టమైనప్పుడు అదేంటి అని. అలాగే కొన్ని రోజులయినాయి. అన్ని ఆవులకి స్నానం చేయించినట్టు దీనికి స్నానం చేయించారు. స్నానం చేసిన తర్వాత కొంచెం గట్టిగా కట్టలేదనమాట దీన్ని. అంటే వేరే ఆవులు స్నానం చేయించాలన్న దృష్టిలో పిల్లని కొంచెం లూజ్‌గా కట్టి వదిలేశారు. అప్పుడు దొరికిందే కదా ఛాన్స్ అని చెప్పి ఆవు నన్ను లూజ్‌గా కదా వదిలేసింది. ఎలాగో మిగతా ఆవులన్నీ తోమేసరికి సాయంత్రం అయిపోద్ది. నన్ను పట్టించుకొని కూడా పట్టించుకోరు ఈ లోపల. నాకు మేత కూడా వేసేసారు కదా! నేను వెళ్ళిపోతాను. నాకు దొరికిందే సందు కదా! ఎళ్లి తిరిగేసి వద్దాము అని చెప్పి తాడు మెల్లగా వదిలిచ్చేసుకుని ఆ ఆవు వెళ్ళిపోద్దనమాట. వెళ్ళిపోయి వాళ్ళు చెప్తారు కదా! ముందు నీకొక ఇది చెరువు కనిపిస్తది. చెరువు నుంచి స్ట్రెయిట్‌గెళ్తే అడవి కనిపిస్తది. అవి గుర్తుపెట్టుకొని అడవికెళ్ళిపోద్ది. వెళ్ళగా, వెళ్ళగా, వెళ్ళగా అడవి లోపలికెళ్ళిపోద్ది. అంటే ఇంకా డీప్ ఫారెస్ట్‌లోకెళ్ళిపోద్ది. దానికే తెలియలేదు తన మధ్యలోకి వెళ్ళిపోయిందని. మళ్ళా బయటికి రావడం మరి తనకు తెలీదు కదా! సరే ఇప్పుడు ఉంటే ఉన్నాను, ముందు ఉన్న చుట్టూ ఉన్న ఈ ఎన్విరాన్మెంట్‌ని ఎంజాయ్ చేద్దాము. అస్తమానం ఆ ఇంట్లోనే కట్టేసి ఉంచుతారు నన్ను ఇంటి బయట. నన్నెక్కడికి తీసుకెళ్ళరు. ఎంజాయ్ చేద్దామని అలా తిరుగుతూ అదంతా ఎళ్ళిపోతూ ఉంటది. ఇంకా ఇంకా లోపలికెళ్ళిపోతూ ఉంటది. చూడగా చూడగా చీకటి పడిపోద్ది. ఇంకా ఫారెస్ట్ లోపలికెళ్తే వైల్డ్ యానిమల్స్ అవి ఉంటాయి. అది దానికి తెలీదు. ఎందుకు తెలుసు అంటే అది ఇప్పుడు వరకు ఎప్పుడు బయట రియాలిటీని ఫేస్ చేయలేదు కాబట్టి. అది ఆ దృష్టిలో లేదు. అలాగ బయటికి వెళ్తూ ఇంకా అది తింటూ, గడ్డి తింటూ అలా చూస్తూ ఉండేసరికి ఎనకాల పెద్ద పులి గర్జిస్తది. దానికి అప్పుడు రియాలిటీలోకొస్తది. బయట ఓన్లీ ప్రపంచం అందమే కాదు. ఇలాంటివి గూడా ఉంటాయి. పెద్ద పులి లాంటివి ఒకటి లైఫ్ అండ్ డెత్ సిట్యుయేషన్స్ గూడా ఉంటాయి. దీన్ని గూడా ఫేస్ చేయాలని అప్పుడు దానికి అర్థమయ్యి ఎనకాల తిరిగి చూస్తే అది ఆ పెద్ద పులి ఆకలి మీద ఉంటది. ఆవు మరి దొరికింది కదా! అది ఇంకా చేస్ చేయడం మొదలుపెట్టింది. దీని వెనకాల, ఆవు వెనకాల పరిగెడతం మొదలుపెట్టింది. ఆవు గూడా ఇంకా దాని ప్రాణాలు కాపాడడం కోసం అది పరిగెడుతూ, పరిగెడుతూ, పరిగెడుతూ వెళ్ళుద్దనమాట. అలాగే ఇంకా ఎళ్తుంది, దూకుతుంది. ఆ చెట్టు కొమ్మలు దూకుతుంది, పట్టుకుంటుంది, తగులుతున్నాయి దానికి, కింద పడుతుంది, లెగుస్తుంది, పరిగెడుతుంది, పరిగెడుతుంది, పరిగెడుతుంది. ఒక ఊబిలోకెళ్ళి పడిపోతది. అది చెరువే కదా ఈదుదాం అనుకుని దూకితే అది ఊబవుద్ది. ఆ ఊబిలోకెళ్తే ఇంకా స్టక్ అయిపోతారు కదా! అది ఎళ్లి ఆ ఊబిలోకెళ్ళి పడిపోద్ది. ఇంకా పెద్ద పులి ఊబిలోనే కదా ఇప్పుడు ఎక్కడికి పరిగెడతదది, నేనెళ్ళి తినేస్తాను అని ఊబన్న విషయం పెద్ద పులికి కూడా తెలీదు. ఆ పెద్ద పులి కూడా ఆవు ఇప్పుడు ఇంక కదలలేని సిట్యుయేషన్ కదా! ఇంక నేను ఎలాగైనా దీన్ని ఇవాళ తినేస్తాను. నాకు దొరికింది ఇవాళ. ఇది ఎక్కడికి పారిపోద్ది అని చెప్పి ఆ పెద్ద పులి కూడా ఆ వెనకాల ఊబిలోకి దూకుద్ది.
దూకిన తర్వాత అక్కడ ఆవు కదలలేదు, ఇటు పెద్ద పులి కదలలేదు. కానీ పెద్ద పులికి ఆవుకి ఉన్న గ్యాప్ 4 అడుగుల గ్యాప్ మట్టుకే. ఎంత కదులుతున్నా వాళ్ళు కిందకి వెళ్తున్నారు తప్పితే ఇద్దరు దగ్గరికి అవ్వడానికి కుదరట్లేదు. ఇద్దరు ప్రయత్నిస్తున్నారు, ఆవు ప్రయత్నిస్తుంది, పెద్ద పులి ప్రయత్నిస్తుంది, ప్రయత్నిస్తుంది. అప్పుడు ఆవుకి ఒకటి గుర్తొచ్చింది, నేను తప్పిపోయానంటే నన్ను వెతుక్కోవడానికి మా పాలేరు వస్తాడు కదా అంటే దానికి నమ్మకం, దానికి అది నమ్మకం ఉంది, నన్ను ఖచ్చితంగా వెతుక్కుని వస్తారు, నన్ను వదలడు, నేను పారిపోయినా సరే నన్ను ఖచ్చితంగా వెతుక్కుని వస్తారు కదా అని అది తన మనసులో అనుకుంటూ పెద్ద పులిని చూసి నవ్వుద్ది అనమాట. ఒక చిన్న నవ్వు నవ్వితే పెద్ద పులి అనుకుంటుంది అనమాట, దీనికి ఏమైనా పిచ్చా ఏంటి, నా నోటికి 4 అడుగుల దూరంలో ఉంది, ఈ చచ్చిపోయే సిచ్యువేషన్లో నన్ను చూసి నవ్వుతుంది ఏంటి, దీన్ని ఎలాగైనా నేను చంపేస్తాను కదా, తినేస్తాను కదా, అసలు దీనికి నవ్వు ఎలా వస్తుంది, నేను దీన్ని తినిన తర్వాత దీన్ని పీకి కొరికినప్పుడు అడుగుదాము అసలు ఎందుకు నవ్వుతుందా అని పెద్ద పులి కూడా అలాగ ఆలోచిస్తుంది. కానీ ఆవుకి తెలుసు తన పాలేరు తను ఖచ్చితంగా పట్టుకోవడానికి ఎతకడానికైనా వస్తాడు, తన కోసం వస్తాడు అని. అలాగే వచ్చాడు పాలేరు. తను ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వచ్చాడు, కనిపించింది. కనిపించినప్పుడు తాడు కర్రలు అయ్యే సాయంతో ఆ ఆవును బయటికి తీసేస్తాడు. బయటికి తీసేసినప్పుడు మళ్ళీ పులి వెనకాలకి చూసి నవ్వుద్ది అనమాట ఆవు. చెప్పాను కదా నేను ఇందుకే నవ్వాను, నా కోసం ఖచ్చితంగా మా పాలేరు వస్తాడు అని నాకు తెలుసు కాబట్టి నేను నవ్వాను అని అంటే అప్పుడు పెద్ద పులి చూడలేదు, అదంతా మొత్తం నైట్ కాబట్టి ఒక లాంతర్ పట్టుకుని వెళ్ళేసరికి ఓన్లీ ఆవే కనిపించింది పాలేరుకి. ఇంకా ఆవు పడిపోయిన కంగారులో ఓన్లీ ఆవును తీసాడు తప్పితే ఎదురున్న పెద్ద పులిని చూడలేదు. అప్పుడు అనుకుంటది అనమాట పెద్ద పులి, దీనికి పాలేరు మీద ఉన్న నమ్మకం ఇంత గట్టిదా అని. మనకి అంతే కదండి నమ్మకం. మనం ఎంత సిచ్యువేషన్లో పడినా, ఎలాంటి సిచ్యువేషన్లో పడినా పోయినా సరే ఆ టైంకి మనం అనుకుంటాము, మనకేమవుద్ది, మనం చేసేయగలం కదా, మనం చూసేయగలం కదా. వెళ్ళి ఆ సిచ్యువేషన్లో ఎంత టాకిల్ సిచ్యువేషన్ అయినా సరే లేదు నేను చేయగలను, నేను చేయలేనంటే కూడా మనం కొంతమంది ఉంటారు ఈగో ఎక్కువైపోయి, మొన్నటి నుంచి మనం ఎక్కువ ఈగో మీద మాట్లాడుకుంటున్నాం కదా. ఈగో ఎక్కువ ఉన్న వాళ్ళు నువ్వు చేయలేవు అన్నా సరే కొన్ని చేసి చూపిస్తారు. చేసి చూపించిన వాళ్ళు గ్రేటే, కానీ ఏంటి విశ్వాసం ఉంచి నాకు నా బాబు ఉన్నారు నేను చేయగలను అని విశ్వాసం ఉంచి చేసిన వాళ్ళకి అవుద్ది. విశ్వాసం లేకుండా నాకు ఎవరు సహాయం అక్కర్లేదు, నేను ఏదైనా చేయగలను అని ఆ సిచ్యువేషన్లో పడినప్పుడు అప్పుడు గుర్తొస్తారు, అయ్యో బాబు నేను ఈ సిచ్యువేషన్లో పడిపోయాను. అలాంటప్పుడు కూడా నిజంగా తీస్తారండి, ఎందుకు తీరు, ఖచ్చితంగా ఆయన పట్టుకుని తీస్తారు. ఎలాంటి సిచ్యువేషన్లో పడిపోయినా సరే మనకి మనం విశ్వాసం వదులుకుంటాం, కానీ ఒకసారి పాదం పట్టుకున్న తర్వాత ఆయన ఎప్పుడు వదలరు. ఆయన ఎప్పుడు వదలడం మనం ఎప్పుడు చూడలేదు కూడా. మనం ఒక్కసారి విశ్వసించినా సరే మనం ఖచ్చితంగా పట్టుకుంటాం. మనకి తెలియకుండా బయట సిట్యుయేషన్స్ ఏంటి, ఓన్లీ అక్కడున్న పువ్వు సువాసన ఆళ్ళు చెప్పారు కాబట్టి, ఆ పువ్వు సువాసన చూడడానికి ఎళ్ళిపోవాలి. ఇప్పుడు ఆ చుట్టూ ఉన్న అడవిని చూడాలి, ఆ గడ్డి తినాలి అని ఆవు ఎలాగ ఇంకా ఇమాజినేషన్‌లోకెళ్ళిపోయి భ్రమ పడిపోయిందో బయట ప్రపంచం అంతా అదనుకుని, మనం గూడా చాలా మంది అదే అనుకుంటాం. బయటికెళ్ళాలి, బయట చూడాలి, అన్నీ చేయాలని. మనం మనం గూడా ఎళ్తాము. మనకి పంపుతారు. కానీ మనకి ఒక సెక్యూరిటీ ఉంచి పంపుతారు. అది లేదు, అది ఇది మనం ఆ బౌండరీస్ కూడా మనం తెంపేసుకొని వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు గుర్తొస్తది. అందుకనే కదా మనకి బౌండరీస్ సెట్ చేసింది. ఎందుకు ఈ బౌండరీస్ బ్రేక్ చేసుకున్నాం మనం? అప్పుడు గుర్తొస్తారు, బాబు నేను ఈ సిట్యుయేషన్‌లో ఉన్నాను. నన్ను కాపాడండి. కాపాడండి అడిగే లోపలే ఆయన కాపాడేస్తారు మనల్ని. ఆ సిట్యుయేషన్‌లోకి వెళ్ళినప్పుడే ఆయన ఏదో ఒక రూపంలో, ఒక ఏదో విధంగా అయినా సరే ఆయన ఖచ్చితంగా ఉండి అక్కడ కాపాడతారు మనల్ని. ఖచ్చితంగా ఉండి తీరుతారు. మనం చాలా సార్లు లో ఫీల్ అవుతాం. చాలా డీప్ మనము అని చెప్పను కాదు, నేనండి. నాకు మనము అని చెప్పే అంత వయసు కూడా లేదు కాబట్టి నా ఎక్స్‌పీరియన్స్ బట్టి నేను ఇంటర్న్‌షిప్ చేయడానికి వెళ్ళానండి హైదరాబాద్. అయితే అప్పుడు కంపెనీలో ప్రాజెక్ట్స్ ఉంటాయి, వర్క్స్ ఉంటాయి. క్లయింట్‌కి ఒక వర్క్ చేసి మనం సబ్మిట్ చేయాలండి. నేను జాయిన్ అయిన 10 డేస్‌కి నాకు మామూలుగా వర్క్ ఇచ్చారు. నేను ఆ వర్క్ చేసి సబ్మిట్ చేసే టైంకి అది సేవ్ చేయడం మానేసి నేను రీఫ్రెష్ కొట్టేసా. మా మ్యామ్ వీళ్ళు కూడా చెక్ చేసుకోకుండా అది డైరెక్ట్ క్లయింట్‌కి పంపేశారు. ఇప్పుడు క్లయింట్ డీలింగ్ అనేది నేను చేయను. మా పైన మ్యామ్స్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఫ్యూరియస్ అయిపోతారు. Because వాళ్ళు అపాలజీ లెటర్ రాయాలి, వాళ్ళు మళ్ళా రిక్వెస్ట్‌లు పెట్టాలి, వాళ్ళంతట వాళ్ళు చాలా చేసుకోవాలి కాబట్టి వాళ్ళు చాలా కోపం ఫీల్ అవుతారు. ఆ కోపమంతా, ఫ్రస్ట్రేషన్ అంతా మన మీద చూపిస్తారు. నాకు అప్పటి వరకు నా మీద చాలా కాన్ఫిడెన్స్ ఎక్కువనమాట. ఏంటి, నేను ఏ పనైనా చేయగలను. నేను ఏదైనా చేయగలను. అంటే నేను నేర్చుకున్న దాంట్లో నేనే పెద్ద గ్రేట్. నేనే చాలా గ్రేట్. నాకు ఆ పని వచ్చంటే నాకు 100% ఆ పని వచ్చు. నన్ను తప్పని ఎవరు చెప్పలేరు. ఆ కాన్ఫిడెన్స్ అదంతా పోయింది నాకు. అంటే ఒక తప్పు రేస్ చేసేసరికి అందరి ముందు నన్ను నువ్వు నీది తప్పు అని చూపించేసరికి నాలో ఉన్న ఆ కరేజ్ కానీ ఏదైనా నా కాన్ఫిడెన్స్ మొత్తం పోయిందనమాట. అప్పటి నుంచి నాకు వాళ్ళు వర్క్ ఇస్తున్నా సరే, లేదు నేను చేయలేను, నాకు తెలీదు. వాళ్ళు ఇస్తున్నా సరే నేను రిజెక్ట్ చేయడం మొదలుపెట్టేశాను. లేదు నేను చేయగలను, చేయలేను నాకు తెలీదు. మీరు నాకు సూపర్వైజ్ చేయండి. నాకు అంటే ఒక తోడు కావాలి, ఒక తోడు కావాలి అని ఒక డిపెండెంట్ అయిపోయాను. అప్పటి వరకు లేదు నేను చేయగలను, తప్పుంటే వెళ్ళి అడగడం తప్పితే నేను చేసే ప్రతి పనికి నాకు పక్కనే డిపెండెంట్‌గా ఉండండి మీరు, నాకు సూపర్వైజ్ చేస్తూ ఉండండి అనిపించింది తప్పితే, అసలు మొత్తం కాన్ఫిడెన్స్ పోయినప్పుడు నాకప్పుడు అనిపించింది, అసలు నేను ఇది కాదు కదా! నాకింత కాన్ఫిడెన్స్ పోవడం ఏంటి?
నేను ఇంతలాగా అయిపోయానేంటి అసలు, నేను చేయగలను అన్నప్పుడు నేను చేయగలను కదా అసలు. ఇంకా అప్పుడు ఇంకా మా నాన్నకి ఫోన్ చేసి ఇట్లాగా పోయింది నాన్న నా కాన్ఫిడెన్స్ మొత్తం, ఇంకా వద్దు నాకు ఈ జాబ్ కానీ ఏది కానీ వద్దు, ఇంటికి వచ్చేస్తాను, నాకు అర్థం కావట్లేదు అని ఏడుపు. అప్పుడు ఏడిస్తే అప్పుడు మా నాన్న ఒక మనకి అప్పుడు బోధ చెప్పిన వాళ్ళే గురుస్థానం చూస్తాం కాబట్టి నాకు అప్పుడు మా నాన్న చెప్పారు, నువ్వు ఎందుకు అట్లాగా అనుకుంటున్నావు, నీ స్పీకింగ్ స్కిల్సే కదా నీకు ఎక్కువ, నీది నీ స్ట్రాంగ్నెస్ అది, అసలు నువ్వు నీ స్ట్రెంగ్త్ నీ స్పీకింగ్ స్కిల్స్ అన్నప్పుడు నువ్వెందుకు ఇట్లాగా డల్ ఫీల్ అవుతున్నావు, లో ఫీల్ అవుతున్నావు, నువ్వు లో ఫీల్ అవ్వకు, నీకు స్ట్రెంగ్త్ అదే కదా అని చెప్పి అప్పుడు డెమో సెషన్స్ నాకు కండక్ట్ చేశారు మా నాన్న. అప్పుడు నేను మళ్ళా డెమో సెషన్స్ అవన్నీ నేను చేసినప్పుడు మళ్ళీ నా స్ట్రెంగ్త్ అనేది నేను రీగెయిన్ అయ్యాను. అప్పుడు నాకు అనిపించింది, అప్పుడు మా నాన్న నాకు ఇదే చెప్పారు, ఒకటే చెప్పారు మా నాన్న, why fear I'm here said this Babu Srikali Babu, ఇదొక్కటే మనం స్మరించాలి, ఇదొక్కటే మనం చెయ్యాలి. అక్కడ తప్పు చేసింది నువ్వే, అక్కడ తిట్టించుకుంది నువ్వే, కానీ నీకు ధైర్యం ఇచ్చేది మటుకు బాబూజీయే, నీకు ధైర్యం తెచ్చేది మటుకు బాబూజీయే. మనము ఇంట్లో చేసిన తప్పులకి మనల్ని ఇంట్లో గమ్ముని మాట అనరు కాబట్టి మనకి తప్పు అయినా సరే నెగ్గేస్తాము. అదే బయటకు వెళ్ళిన తర్వాత అలా ఉండదు కాబట్టి అప్పుడు మనకి అంతలాగా అర్థం కాదు. మనం ఒకటే నమ్మాలి, గురు పాదాన్ని నమ్మాలి. మనం ఏదైనా ధైర్యంగా ఫేస్ చేయాలి. ఎందుకంటే బాబూజీ మనకు అదే చెప్పారు, అమ్మ అదే చెప్తున్నారు. మనమంతా ధైర్యంగా తప్పైనా ఒప్పైనా ఫేస్ చేయాలి. అది నేను చేయగలనా చేయలేకపోయినా సరే యాక్సెప్ట్ చెయ్యాలి. నేను చేయగలిగితే చేయగలనని చెప్పాలి, చేయలేకపోతే చేయలేను అని చెప్పాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ ఎస్టీమ్ చాలా ఎక్కువైపోయి, నాకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువైపోయి చాలా లేదు ఇప్పుడు నేను చేయలేను అంటే మనం తప్పేమో, లేదు మనం చేయగలమంటే చేయకుండా మళ్ళీ మనం తప్పైపోతామేమో, ఇంకా వదిలేయాలి బాబూజీకి అది. నేను చేయగలను, నాకు ఇది వచ్చు, నాకు తప్పు కాకుండా మీరు చూసుకోండి అన్న భారం మొత్తం బాబు మీద వదిలేయాలి, అంతే. ఇంకా అది చేసేది. నేను తప్పులేమైనా చెప్పుంటే క్షమించండి. జై గురు మహారాజ్ కి జై.
ఇప్పుడు మన ఆశ్రమ బాలికలు, మన భక్తుల పిల్లలు వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అమ్మ దగ్గర నృత్యం దర్శయామన్నట్టుగా నృత్య ప్రదర్శన ప్రదర్శించడానికి వచ్చారు. ఇప్పుడు వారిని మనం ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయమని ప్రార్థన.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే.